అందరికీ నమస్కారం పాపం వైసీపీలో ఈ మధ్యన కొత్త బిచ్చగాళ్ళు ఎక్కువైపోయారు ఆల్రెడీ నేను మొన్న కూడా చెప్పాను వెంకటరెడ్డి అనే ఒక కొత్త బిచ్చగాడు ఈ మధ్యన పాపం ఇంకా పని పాట లేదేమో బహుశా లేదా జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో ఏమన్నా టికెట్ ఇస్తాను ఎప్పటి నుంచి నువ్వన్నా ఈ నీ వాయిస్ వినిపించే ఎందుకంటే అందరూ పరారు కదా అందరూ పెన్ని నాని లాంటి వాళ్ళందరూ కూడా పక్క రాష్ట్రాలు పారిపోయిన పరిస్థితి అని ఏమైనా చెప్పాడేమో తెలియదు కానీ చేమ చిమ్మంటే చాలు నేనున్నానని చెప్పి సాక్షి మీడియా ముందుకు వచ్చి మాట్లాడటం లేదా ఇంత ఫోన్ పెట్టేసుకుని ఏదో రెండు సైడ్ సొల్లు డైలాగులు చెప్పటం నిజంగా వాస్తవం ఉండేదైనా మాట్లాడుంటే తప్పలేదు ఖచ్చితంగా రాజకీయ విమర్శలు అనేవి కామన్ కాకపోతే మనం ఏం చెప్పినా గొర్రెల్లాగా ప్రజలు నమ్ముతారు కాబట్టి నేను ఏదైనా చెప్తాను సాక్షి ఛానల్ నాది కాబట్టి వాళ్ళు ఏదైనా ప్రచారం చేస్తారు అనుకుంటే ప్రజలు చూస్తూ ఊరుకోరు లెంపకాయలు వాయిస్తారు అయితే పాపం ఈ వెంకటరెడ్డి ఆ ఈ మధ్యకాలంలో బాగా పాపం తన తనను తాను ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు పాపం వైసీపీ అఫీషియల్ కూడా ఎవడో దొరకట్లేదేమో ఈ వీడియోలో వేసుకుని తిప్పుకుంటున్నారు అయితే ఈ రోజు అచ్చెం నాయుడు గారు ఒక మాట మాట్లాడటం జరిగింది ఏదైతే మహిళలకు పదిహేను వందల రూపాయలు ఆడబిడ్డ నిధి పథకం ఉందో ఆ పదిహేను వందల రూపాయల గురించి ఒక మాట మాట్లాడారు అయితే దాన్ని పూర్తిగా వైసీపీ వక్రీకరిస్తుంది ఆయన చెప్పింది ఏంటి మిగతా పథకాలన్నీ దాదాపుగా సూపర్ సిక్స్ లో మిగతా పథకాలన్నీ దాదాపుగా అమలు చేసే ఒక ఫ్రీ బస్ ఒకటి మినహాయింపు ఉంది కానీ ఇందులో అతిపెద్ద సమస్యగా మారింది ఏదైనా ఉందంటే ఆడబిడ్డ నిధి అనేది కొంచెం అతిపెద్ద సమస్యగా మారింది అంటే ఒకవేళ దాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే ఒక రాష్ట్ర బడ్జెట్ అంతా కావాల్సిన పరిస్థితి ప్రేరపడుతుంది కాబట్టి చంద్రబాబు గారు దీన్ని ఎలా అమలు చేయాలనే దాని మీద ఆలోచన చేస్తున్నారని చెప్పి ఒక మాట చెప్పారు ఇందులో మేము పథకాన్ని అమలు చేయట్లేదని కానీ లేదా మీకు డబ్బులు మేము ఇవ్వటం లేదని కానీ లేదా మేము ఇచ్చిన హామీని వెనక్కి తీసుకుంటున్నామని కానీ అచ్చెం నాయుడు గారు ఎక్కడా చెప్పాల మీరు కావాలంటే ఇల్లు అయిస్ వినండి ఆయన చెప్పింది ఒకటే రాష్ట్ర బడ్జెట్ అంత అంటే రాష్ట్ర రాష్ట్రాన్ని అమ్మాల్సినంత అని ఆయన ఒక వ్యాఖ్య చేశారు దాని ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర బడ్జెట్ అంతా పడుతుంది అనేది దాని ఉద్దేశం సో దాన్ని వైసీపీ ఎలా వక్రీకరించిందో ఒకసారి చూడండి ఆ వెంకటరెడ్డి మాట్లాడుతున్నాడు ఒకసారి వినండి ఆడబిడ్డను అమలు చేయాలంటే ఆంధ్రప్రదేశ్ అమ్ముకోవాలి బాబు హామీలు అమలు చేయలేమని చెప్పి మేము ముందే అనుకున్నామని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు మాట్లాడారు స్టార్టింగ్ లోనే సొల్ అచ్చెన్నాయుడు గారు అన్నారంట ఈ హామీని మేము అమలు చేయలేమని చెప్పి ముందే అనుకున్నామని అన్నంట నేను ఓపెన్ చేయాలని చేస్తున్నా నేను ఓపెన్ చేయాలని చేస్తున్నా నీ సాక్షి మీడియాలోనే నీ సాక్షి ఛానల్లోనే అచ్చెం నాయుడు గారు ఈ మాట ఎక్కడ నిరూపించు మేము ఈ హామీలు అమలు చేయలేమని ముందే అనుకున్నామో ఆడబిడ్డని ఇది ఇవ్వలేమని మేము ముందే అనుకున్నాము అని అచ్చెం నాయుడు గారు అన్నట్టుగా ఆన్ రికార్డు నీ దగ్గర ఉందా ఉందా లేదు ఇంకేమన్నా సూపర్ సిక్స్ తో పాటు నూట నలభై మూడు హామీలు ఏది అమలు చేయలేమని చెప్పి తెలుసు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజల్ని మోసం చేస్తూ చంద్రబాబు నాయుడు గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు వాళ్ళిద్దరు కలిపి ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసి ఈ సూపర్ సిక్స్ తో పాటు ఈ పథకాల చెప్పి మరి గతంలో నిమ్మల రామానాయుడు గారు నీకు పదిహేను నీకు ఇరవై వేలు అని ఒక వ్యాఖ్య చేశారు అది ఏంటంటే అన్నదాత సుఖీ బావ కావచ్చు లేదా లేకపోతే మొన్న ఇచ్చినటువంటి తల్లికి వందనం కావచ్చు ఆ పథకాల గురించి చెప్పిన సందర్భంలో నేను ఇప్పుడు ఏం అడుగుతానంటే ఆ కుటుంబాలకు తల్లికి వందనం వచ్చిందా లేదా నిమ్మల రామానాయుడు గారు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అన్న కుటుంబానికి వచ్చిందా లేదా ఒకవేళ నా కళ్ళు కాగులు పొడిచే రాలేదు అని నువ్వు అనుకుంటే నిమ్మల రామానాయుడు గారు సోషల్ మీడియా అకౌంట్లోకి వెళ్ళు ఆ రోజు ఎవరినైతే అడిగాడో తిరిగి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అమ్మా ఆ రోజు చెప్పాను కదా ఈ రోజు నీకు వచ్చిందా లేదా అని అడిగి డబ్బులు ఇచ్చాడు కదా ఆమె నెరవేర్చారు కదా మరి దాన్ని ఎందుకు నువ్వు ఎగతాళిగా మాట్లాడుతున్నావు నీ భోగవతాన్ని నేను కొద్దిగా ఒక రెండు నిమిషాలు ఆగితే నీ భోగవతం కూడా బయట పెడతాను ఇంకే మాట్లాడు చెప్పు నీకు

గెలిచిన నెల నుంచి కాకుండా ముందుగా రెండు నెలలు కలిపి నెలకు నాలుగు వేలు పింఛన్ అమలైందా లేదా వికలాంగులకు ఆరు వేలు అయిందా లేదా తర్వాత పదిహేను వేలు అయిందా లేదా వాళ్ళందరికి పింఛన్లు పెరిగినాయి కదా తగ్గలేదు కదా మరి అమలు అవ్వలేదని నువ్వేలా చెప్తున్నావు నాకు అర్థం కాలా ఈవెన్ మెగా డిఎస్సి కూడా ఆల్రెడీ రాసేశారు కదా ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారు రాసేసారే మరి ఏం అమలు అవ్వలేదు ఏం అమలు అవలేదని నువ్వు చెప్పాలనుకుంటున్నావు నాకు అర్థం కాల ఇంకా చెప్పు ముప్పై లక్షల మందికి కోత వేశారంట ముప్పై లక్షల మంది కోత వేస్తే నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి పథకాన్ని మొదటి ఏడాది ఎంత మందికి ఇచ్చాడు నలభై లక్షల మందికి ఇచ్చాడు మొదటి ఏడాది నలభై లక్షల మందికి ఇచ్చాడు అది చివరకు వచ్చేటప్పటికి నలభై మూడు లక్షలు నలభై నాలుగు లక్షలు అయినట్టుంది మరి మొదటి ఏడాది తల్లికి వందనం ఎంత మందికి ఇచ్చారో తెలుసా వెంకటరెడ్డి ఎంతమందికి ఇచ్చారో తెలుసా అరవై ఏడు లక్షల మందికి ఇచ్చారు ఇప్పుడు చెప్పు జగన్మోహన్ రెడ్డి ఎక్కువ మందికి ఇచ్చాడా చంద్రబాబు గారు ఎక్కువ మందికి ఇచ్చాడా నలభై లక్షల మందికి ఇవ్వటం గొప్ప అరవై ఏడు లక్షల మందికి ఇవ్వడం గొప్ప ఇద్దరికి ఇస్తానని నీ భార్య చేత ప్రచారం చేయించి జగన్మోహన్ రెడ్డి ఒకరికి ఇవ్వటం గొప్ప ఎంతమంది ఉంటే అంతమంది ఇస్తానని చెప్పి ఉమ్మడి కుటుంబంలో పది మంది ఉంటే పది మందికి కూడా ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు గొప్ప ఎవడు గొప్ప నేను వెంకటరెడ్డి ఓపెన్ గా అడుగుతున్నా ఎవడు గొప్ప లేదు ఎవలేదు అంటావా నా దగ్గర దాని ఆధారాలు కూడా ఉన్నాయి కూడా చూపిస్తాను ఇదిగో ఒక ఉమ్మడి కుటుంబం అన్నమయ్య జిల్లా కలకాడలోని ఒక ఉమ్మడి కుటుంబంలో మొత్తం ముగ్గురు తల్లులకు కలిపి పన్నెండు మంది పిల్లలుంటే ఆ ముస్లింస్ ఫ్యామిలీ పన్నెండు మంది పిల్లలు ఉంటే పన్నెండు మందికి కలిపి ఒకేసారి ఒకటి పాయింట్ ఐదు ఆరు లక్షలు తమ అకౌంట్ లో పడ్డాయని మీడియా సాక్షిగా వాళ్ళే చెప్పారు

సో అది మొత్తం ఆ ఫ్యామిలీలో పన్నెండు మంది పిల్లలు ఉంటే పన్నెండు మందికి కూడా అమ్మ మరి ఎవరు కట్ చేశారు నాకు అర్థం కాలే ఒకవేళ ఎవరైనా అర్హత ఉండి అనర్హులుగా మారితే వాళ్ళకి మళ్ళీ ప్రభుత్వం టైం ఇచ్చింది వాళ్ళని మళ్ళీ తీసుకుంటామని చెప్పింది మరి వెంకటరెడ్డి ఎవరి గురించి చెప్తున్నారో నాకు అర్థం కాల ఎందుకు ఈ విషయం చెప్పంటున్నారు నాకు అర్థం కాలే నువ్వే నలభై లక్షల మందికి ఇచ్చి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇక్కడ అరవై ఏడు లక్షల మందికి ఇచ్చారు మీరు చేయలేని పని నేను చేతి చూపించాడు మరి ఇంకా ఎందుకు వేడుపు చేయ వెంకటరెడ్డి నాకు అర్థం కాలా దీంతో పాటు ఇంకేం మాట్లాడాడు చూద్దాం అక్కడ ఆయన అమ్మాలి అన్నదానికి ఏంటంటే రాష్ట్ర బడ్జెట్ కు సరిపడా పెట్టాలి అందుకనే చంద్రబాబు గారు క్లియర్ గా చెప్పాడు ఆయన చంద్రబాబు గారు ఈ పథకాన్ని ఎలా అమలు చేయాలనే దాని మీద ఆలోచిస్తున్నారని చాలా స్పష్టంగా చెప్పారు అంటే భవిష్యత్తులో దీని మీద ఒక విధి విధానాలు తీసుకొచ్చి అమలు చేయడం అనేది గ్యారంటీ కదా మరి ఇంకా నీ ఏడు చెప్పు మీకు తెలిసి మోసం చేసి మోసం చేశారు ఐదు కోట్ల మందిని మోసం చేసినటువంటి ఈ కూటమి నాయకులు కదా శిక్ష పడాల్సింది వీళ్ళ మీద కదా ముందు కేసులు పెట్టాల్సింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలని మహిళలందరూ దయచేసి ఆలోచించండి వెళ్ళి వీళ్ళ మేనిఫెస్టోని తీసుకొని వెళ్ళి వీళ్ళు మీకు ఇచ్చినటువంటి బాండ్లు తీసుకొని వెళ్ళి అచ్చెన్నాయుడు గారితో పాటు చంద్రబాబు నాయుడు గారు అందరి మీద మీకు పెట్టాలి సుభాష్ మంచి మాట చెప్పాడు ఏమంటాడంటే వాళ్ళ టీడీపీ మేనిఫెస్టో పట్టుకెళ్లి మీకు తల్లికి ఇప్పుడు ఆడబిడ్డ నివనన్నారు కదా అచ్చెన్నాయుడు మీరు వాళ్ళ మీద కేసులు పెట్టండి అన్నారు ఒకవేళ నిజంగానే కూటమి ప్రభుత్వం హామీ అమలు చేయకపోతే వాళ్ళ మీద కేసులు పెట్టాలన్నా వాళ్ళకి బుద్ధి చెప్పాలన్నా ఇంకా నాలుగేళ్ళ సమయం ఉంది కదా సో దాన్ని కాసేపు పక్కన పెడదాం ఇంకా వాళ్ళకి నాలుగేళ్ళ సమయం ఉంది మరి మన ఐదేళ్ల పాలన అద్భుత పాలన అయిపోయింది కదా నేను మచ్చుకి ఒక ముప్పై సెకండ్లు నేను కొన్ని పాయింట్లు వినిపిస్తాను అందులో ఏ ఒక్కటైనా సరే జగన్మోహన్ రెడ్డి నిరూపించాడు అంటే నేను వీడియో చేయడం మానేత జగన్మోహన్ రెడ్డి గతంలో ఇచ్చిన హామీలు ఇవి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు నేను చెప్పేది అయితే నేను వదిలేస్తాను నేను ఒకసారి వినిపిస్తాను చూడండి ఒక ముప్పై సెకండ్ లేనండి మీకు అర్థం అవుద్ది మాట్లాడాడు కదా కేసులు పెట్టాలి అరెస్ట్ చేయాలన్నాడు కదా అలా అయితే ఎవరిని ముందు అరెస్ట్ చేయాలో వెంకటరెడ్డి సమాధానం చెప్పాలి ఇప్పుడు నేను వీడియో వినిపిస్తాను అందులో ఏమి మీరు పూర్తి చేశారు ఎందుకు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయకూడదు చెప్పాలి మీతోనే ప్రారంభిద్దాం జగన్మోహన్ రెడ్డి ముందు అరెస్ట్ చేద్దాం ఐదేళ్ల కూటమి పాలన తర్వాత నువ్వు అన్నట్టుగా ఆడబిడ్డ నిధి ఇవ్వకపోతే వీళ్ళని కూడా అరెస్ట్ చేయమని అడుగుదాం తప్పులే ఇందాం ఒకసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగే నాటికి మంద అనేది లేకుండా చేసిన తర్వాత ఓట్లు అడుగుతానని చెప్పి ప్రతి ఒక్క కూర్చొని నేను మాటిస్తా ఉన్నా ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు మనమే తెచ్చుకుందాం ఆ తర్వాత ప్రత్యేక హోదా ఎలా రాకుండా పోతుందో కూడా గట్టిగా చూస్తామని చెప్పి కూడా చెప్పండి

ఈ కూడా పూర్తిగా తగ్గి చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తాను కాంట్రాక్ట్ లో పనిచేస్తా ఉన్న ప్రతి ఉద్యోగ ప్రతి ఒక్కరిని కూడా వీలైనంత ఎక్కువ మందిని గవర్నమెంట్ లేక రెగ్యులరైజ్ చేస్తాము అని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం అధికారం లేక వచ్చిన వెంటనే ఈ అవుట్ సోర్సింగ్ లో పనిచేస్తా ఉన్న వాళ్ళందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం తీసుకొస్తాను అని చెప్పి కూడా హామీ పెళ్లి చేసే రోజునే దుల్హన్ పథకం ఏదైతే మీకు యాభై వస్తా ఉందో దానికి వైఎస్ఆర్ దుల్హన్ అని పెడతాము లక్ష రూపాయలు ఇస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాడు పథకం పెట్టినాడు పిల్లల్ని బడికి పంపితే తల్లికి పదహైదు వేలు ఇస్తారు ఒక బిడ్డను బడికి పంపితే పదహైదు వేలు ఇద్దరు బిడ్డలను బడికి పంపితే ముప్పై వేలు తల్లికి మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మొత్తం మూడు లక్షల రూపాయలు మాఫీ చేస్తాడు అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా ప్రతి రైతన్నకు వడ్డీ లేకుండా రుణాలు అని చెప్పి ప్రతి రైతన్నకు హామీ ఇస్తా ఉన్నా ప్రతి రైతన్నకు మే మాసంలో పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి రైతన్నకు తోడుగా ఉంటుంది ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నా ఈ రైతన్నకు బోర్డు ఫ్రీగా ఇస్తాము అని చెప్పి పోయే కార్యక్రమం నాలుగో కార్యక్రమం మనం పెట్టుబడులు తగ్గించేందుకు అని చెప్తాం దీంతో పాటు చాలా ఉన్నాయి పోలవరం అన్నాడు లేకపోతే ఇంకోటి అన్నాడు ఇలా అంటే నేను మచ్చి కినిపించా చాలా ఉన్నాయి దాచాం తీస్తాం కావాల్సినప్పుడు వెంకటరెడ్డి నీకే చెప్తున్నా ఇప్పుడు ఎవరిని అరెస్ట్ చేద్దాం ఇప్పుడు నేను వినిపించాను కదా ఒక దాదాపు పదిహేను నుంచి ఇరవై హామీలు నేను వినిపించా ఇవన్నీ స్వయంగా నేనేదో ముక్కలు చేపించి మాట్లాడట్లా జగన్మోహన్ రెడ్డి నోటితో చెప్పిన వాయిస్లో మీకు వినిపించా ఇప్పుడు చెప్పి ఎవరిని అరెస్ట్ చేద్దాం కోటమిని ప్రభుత్వం కూటమి నేతలను అరెస్ట్ చేద్దామా నాలుగేళ్ళు సమయం ఉంది వాళ్ళకి ఇంకా తర్వాత అరెస్ట్ చేద్దాం చేయకపోతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్ళి బొక్కలేద్దామా మాట్లాడి ఒప్పిస్తావా జగన్మోహన్ రెడ్డిని అన్నా మనం ఐదేళ్ళలో ఇచ్చిన హామీలు అమలు చేయలేదు కదా మరి మనం ప్రజల్ని మోసం చేశాం కదా నడువన్నా నిన్ను జైల్లో ఇయ్యాలి మన మాట మీద నిలబడాలి మాట తిప్పని మడమ తిప్పని నాయకుడుని కదా నడు జైలుకి వెళ్దామని అని జగన్మోహన్ రెడ్డిని తీసుకురా నువ్వు తీసుకురా జగన్మోహన్ రెడ్డిని మరి ఎవరి మాయ చేద్దాం అనుకున్నా అందుకే చెప్పా మీడియా ముందు కూర్చుని బఫుల్లా మాట్లాడటం కాదు నేను మాట్లాడతాను నేను ఆధారాలతో మాట్లాడా నువ్వు ఆధారాలు తీసుకురా మాట్లాడు తల్లికి బంధువులు ఎంతమందికి ఇచ్చారో అమ్మఒడి ఎంతమందికి ఇచ్చారో మాట్లాడదాం సూపర్ సిక్స్లో ఎన్ని పథకాలు అమలు చేశారో నువ్వు ఇచ్చిన మేనిఫెస్టోలో ఎన్ని పథకాలు అమలు చేశారో మాట్లాడదాం ఎవరికి ప్రజలకు ఎవరు మేలు చేశారనేది మన ఎన్నికల్లోనే చెప్పారు దేని గురించి అయినా మాట్లాడదాం కాబట్టి నోరు ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం కాదు కాబట్టి వెంకటరెడ్డికి నేను చెప్పేది ఏంటంటే అదే బిచ్చగా పొద్దు అడగడం అన్నట్టు పాపం ఈ మధ్యనే నీ వాయిస్ వినపడుతుంది కాబట్టి ఇక ఏది కనపడినా నీ మొహం తీసుకెళ్ళి అందులో పెడతానంటే మొహం పగలు కూడా వేస్తారు నేను ఏదైనా మాట్లాడేస్తా సాక్షి ఛానల్ నాది నా నోరు ఉంది కదా నేను ఏది మాట్లాడినా వాళ్ళు ప్రజలు చూస్తా ఊరుకోరు బుద్ధి చెప్తారు కాబట్టి వెంకటరెడ్డికి నేను చెప్పేది ఏంటంటే మరీ ఎగిరెగిరి పడకో ఇద రాజకీయం ఉంటే సబ్జెక్ట్ ఉంటే మాట్లాడు తప్పలేదు రాజకీయాన్ని మాట్లాడటం ఎవరో కాదు అంట్ల అంతేగాని మాటలను వక్రీకరించడం అబ్బత్తప్పు మాటలు చెప్పడం తనికి వందనం ఇవ్వలేదంట నాయుడు గారు ఈ పథకం మేము అమలు చేయలేమని అని అప్పుడే అనుకున్నామని చెప్పాడు ఎక్కడ చెప్పండి సాక్షులు లేవు ఈ సాక్షులు లేవు ఎందుకు అయ్యవు నువ్వు నీ సాక్షిలు ఎక్కువయ్యి ఆ మాట మరి నీకు చెప్పాడు నాయుడు గారు వచ్చి ఆయన చెప్పింది పథకం అమలు కష్టతరంగా ఉందని చెప్పాడు ఆయన తప్పలేదు అందులో అట్ ది సేమ్ టైం ఏం చెప్పాడు ఆయన ఎలాగ అమలు చేయాలో చంద్రబాబు గారు ఆలోచిస్తున్నారని కూడా చెప్పాడు ఆయన ఫ్రీ బెన్స్ సిద్ధమైంది గ్యాస్ సిలిండర్ అమలు చేయలేదండి గ్యాస్ సిలిండర్ ఉచిత గ్యాస్ సిలిండర్ రావట్లేదా మీకు ఇది వైసీపీ చేసే విష ప్రచారం కాబట్టి వెంకటరెడ్డికి ఇప్పటికైనా చెప్పేది ఏంటంటే ఆధారాలు లేకుండా అసత్య ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకోరు